VISWA CHITRAM YouTube ఛానల్కు స్వాగతం. ధర్మం అంటే ఏమిటి? ప్రశ్న చిన్నదే కానీ దీని విస్తరణ అనంతం. ధర్మాన్ని పూర్తి స్థాయిలో ఇది అని నిర్వచించగలగడం అసాధ్యం, అసంభవం. అందుకే మనకున్న ఆధారాలను బట్టి సులభంగా చెప్పుకుందాం. నియమాలకు లోబడిన ప్రవర్తన, మూల సూత్రాల అనుసరణ, నిబద్ధత కలిగిన న్యాయము, వీటి ద్వారా వ్యక్తిగత, సామాజిక, మతపర జీవనం సజావుగా నడపబడుతుంటే, ఏ కారణముతో జీవజాలం, ప్రకృతిలోని ప్రతి పదార్థం, శక్తి ఒకదానితో ఒకటి అనుసంధానించబడి మనుగడ సాధిస్తుంటే, అటువంటి శక్తి ద్వారా బ్రహ్మాండ మండలం, సృష్టి తమ అస్తిత్వాన్ని నిలుపుకుంటున్నాయో అలాంటి దానిని ధర్మము అని చెప్పవచ్చు. వేదాధ్యయనము, గురు శుశ్రూష, ఇంద్రియ నిగ్రహము, పెద్దలయందు గౌరవము ధర్మం యొక్క ముఖ్య అంశాలు. గృహస్థునకు ఏకపత్ని వ్రతము, తల్లిదండ్రుల సేవ, అతిథి సత్కారము, ధర్మ సంతానము, ఆచార నిర్వహణము, అనాథలయందు ఆదరణ, బీదలకు సహకారము, శాంతి, దయ, అహింస, సత్యము, ఉపకారము, సానుభూతి, సహాయము, ఇటువంటి గుణాలన్నీ ధర్మానికి అవయవాలుగా ఉన్నాయి. భారతీయ సనాతన మూలాలు కలిగిన అన్ని మతాల్లోనూ ధర్మం గురించి ఉంది. అయితే వీటిని గురుముఖత వెల్లడించినవిగా ఉన్నాయి. బౌద్ధ ధర్మం ప్రకారం కనిపిస్తున్న, కనిపించని వాటన్నిటినీ నడిపించే ప్రకృతి నియమావళిని, మార్గదర్శకాలను, నాలుగు ఆర్య సత్యాలను సాధన ద్వారా సాక్షాత్కరింప చేసుకొని నిర్యాణాన్ని పొందటాన్ని ధర్మం అని పిలుస్తారు. జైన ధర్మం ప్రకారం జైన గురువులు ప్రవచించిన పరిశుద్ధ జీవన మార్గాన్ని కల్మషం లేని సాధన ద్వారా అనంత సత్యాన్ని సాక్షాత్కరింప చేసుకునే మార్గాన్ని ధర్మం అని పిలిచారు. సిక్కు మత ప్రకారం గురువులు చూపిన న్యాయబద్ధమైన సత్ప్రవర్తన, బాధ్యతాయుతమైన లోక కళ్యాణకారకమైన మార్గాన్ని, తద్వారా నిత్య సత్యాన్ని గ్రహించి పరమాత్మని పొందే మార్గాన్ని ధర్మము అని పిలిచారు. కొంచెం సులభంగా చెప్పుకుంటే సత్యంతో కూడిన అందమైన ప్రవర్తన కలిగి ఉండటం ధర్మం, అంటే ప్రాపర్ బిహేవియర్ అని ఆంగ్లంలో చెప్పవచ్చు. ప్రాపర్ బిహేవియర్ కలిగి ఉన్నవారు తమకు కలిగిన సత్సంకల్పాలను ఇతరులకు నష్టము కలిగించకుండా నెరవేర్చుకుంటారు. ఎవరికి హాని కలిగించకుండా సమాజానికి మంచి జరగాలనే భావనతో, అందరూ బాగుండాలనే ఆలోచనలతో జీవిస్తారు. అందరిలో కొందరు ఉత్తములుగా మిగతా వారి ద్వారా పూజించబడుతూ గౌరవించబడుతూ ఉన్నారంటే వారు ఆచరిస్తున్న ధర్మగుణమే ప్రధాన కారణము.
ఇటువంటి ఈ ధర్మ మార్గం ఎలా ఏర్పడిందో చూద్దాం. హిందూ ధర్మం బైబిల్, ఖురాన్ల ఏ ఒక్క గ్రంథంపైనో ఆధారపడి లేదు. లక్షలాది గ్రంథాల కలయిక ద్వారా ఏర్పడినది. సనాతన విధానం ముఖ్యంగా 7 నమ్మకాల మీద ఆధారపడి ఉంది. అవి: మొదటిది, విశ్వంలో ఒకే శక్తి ఉంటుంది, దానినే పరబ్రహ్మంగా చెప్తారు. 2, పరబ్రహ్మం ద్వారా ఏర్పడిన ఆత్మస్వరూపాలు. ఇవి పుడుతూ మళ్ళీ చనిపోతూ మళ్ళీ పుడుతూ ఉంటాయి. మూడవది karma. ఇది నిన్న, నేడు, రేపు అనే దానిని బట్టి ఉంటుంది. అనగా నిన్న చేసిన పనికి నేడు రేపు జరుగుతున్నదే karma. నాలుగవది మోక్షం. పుట్టక నుండి చనిపోయే వరకు చేసే కర్మను బట్టి మోక్షపు అనుభవాన్ని పొందుతారు. ఐదవది vedas. మొదటి తరపు జ్ఞానంగా అనుకోవచ్చు. ఇవి 4. ఆరవది కాలం. దీనికి అంతం లేదు. కాలాన్ని యుగాలుగా చెప్తారు. కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు ఒక్కొక్కటి 40 లక్షల సంవత్సరాల చరిత్రను కలిగి ఉన్నాయి. 7, ధర్మం. సత్ప్రవర్తన కలిగి ఉండడంగా మనం ముందే చెప్పుకున్నాం. ధర్మానికి vedas ప్రమాణాలు. ధర్మాధర్మ విచక్షణ వచ్చినప్పుడు సత్పురుషులు ఆలోచించి తగిన నిర్ణయం చేసి ధర్మపక్షపాతులై వ్యవహరిస్తూ ఉంటారు. ఇటువంటి ప్రామాణికమైన ధర్మాన్ని ఆచరించిన వారు ఇహలోకాల్లో కీర్తిని, సుఖాన్ని పొందుతారని రాయబడి ఉంది. హిందూ మతంలో అత్యంత మౌలికమైన ప్రమాణంగా vedas ను గుర్తిస్తారు. హిందూ శాస్త్రాల ప్రకారం vedas ను ఋషులు భగవంతుని నుండి విని గానం చేశారు. అందుకే వీటిని శృతులు అని కూడా అంటారు. విద్ అనే ధాతువుకు తెలియుట అన్న అర్థాన్ని బట్టి వేదములు భగవంతుని ద్వారా తెలుపబడినవి అని, అవి ఏ మానవుల చేతనూ రచించబడలేదు అని విశ్వాసము. కనుకనే vedas ను అపౌరుషేయములు అని కూడా అంటారు. వేదములు తెలుసుకున్న ఋషులను ద్రష్టలు అని అంటారు. ద్రష్ట అంటే దర్శించినవాడు అని అర్థం. ఏనం విందంతి వేదేన తస్మాద్యేదస్య వేదత. కావలసిన వాటిని తీర్చి అక్కర్లేని వాటిని రాకుండా చేసే ఆధ్యాత్మిక ఉపాయమే వేదం అని దీని అర్థం. ఇవి బ్రహ్మ ద్వారా పుట్టినవిగా చెబుతారు. బ్రహ్మకున్న 4 ముఖాలను 4 వేదాలకు ప్రతీకలుగాను, అవి జ్ఞానస్వరూపాలుగాను చెప్తారు. ఈ vedas 4. మొదటిది ఋగ్వేదం. సత్యం, నిజం, విశ్వం, సాంప్రదాయాలు, యుద్ధాలు, కర్మలు వీటిని గురించి తెలిపేది.
యజుర్వేదం ఆచరించవలసిన, ఆచరించకూడని విధానాలు, పద్ధతులు వీటి గురించి తెలిపేది. సామవేదం సంగీతం, తాళం, లయ, రాగం ద్వారా సంగీతపు పూర్తి సమాచారం గురించి తెలిపేది. అథర్వణ వేదం ఇది అత్యంత ప్రముఖమైనది. జన్మ సంబంధాలు, ఆహారం, పదార్థాలు, వ్యాధులు, వైద్యాలు, పరిశోధనలు, ఆవిష్కరణలు వీటిని గురించి తెలిపేది. వేదాల నుండి పుట్టినవి ఉపనిషత్తులు. వీటిని ఫిలాసఫీ బుక్స్ అనుకోవచ్చు. వీటిలో తార్కిక సిద్ధాంతాలు, ప్రశ్నలు, జవాబులు దొరుకుతాయి. అంటే బ్రహ్మ విద్య, జీవాత్మ, పరమాత్మ, జ్ఞానము, మోక్షము, పరబ్రహ్మ స్వరూపము, తత్వము వీటి గురించి వివరించేవి. ఈ 4 వేదాలకు కలిపి 1180 ఉపనిషత్తులు ఉన్నాయి. వాటిల్లో 10 ఉపనిషత్తులు మరింత ప్రధానమైనవి. వీటినే దశోపనిషత్తులు అంటారు. ఉపనిషత్తుల తరువాత వాటి నుండి పుట్టినవి పురాణాలు అని చెప్తారు. ఇవి 18. వీటిలో ముఖ్యమైనవి భగవద్గీత, రామాయణం, మహాభారతం, భాగవతం మొదలైనవి. వీటిని ధర్మ సంబంధ విషయాల యొక్క విజ్ఞాన సర్వస్వంగా చెప్పుకోవచ్చు. వీటిలో మనిషి జీవనంలో జరిగే అనేక పరిణామాలు చూడవచ్చు. బంధుత్వాలు, మనిషిలో గుణాలు, వాటి ద్వారా వారి ప్రవర్తన, ఆ ప్రవర్తన వల్ల కలిగే లాభాలు, నష్టాలు మొదలైనవి. ఇంకొంచెం విపులంగా చెప్పుకుంటే ఈ పురాణాల ద్వారా చతుర్విధ పురుషార్థాల గురించి తెలుస్తుంది. చతుర్విధ పురుషార్థాలు ధర్మము, అర్థము, కామము, మోక్షము. ఇవి ఒకదాని నుండి మరొకటి అనుసరించి ఉంటాయి. అనగా ధర్మము మత లేదా సామాజిక నియమాలకు కట్టుబడి జీవించటము, నీతి విద్య అని కూడా అనవచ్చు. అర్థము ధనము, సంపాదన, కీర్తి, యశస్సు, పేరు ప్రఖ్యాతులు. కామము శారీరక, ఇంద్రియ, లౌకిక సుఖాలు. మోక్షము పునర్జన్మరాహిత్యము లేక సంసార చక్రము నుండి విడుదల. ఈ నాలుగు కలిపితే ధర్మం అనుసరించి జీవిస్తూ అర్థం, కీర్తి, యశస్సులు పొంది, కామం ద్వారా సుఖం, సంతానం పొంది చివరిలో మోక్షం పొందటం. వీటిని ఇంత సులభంగా అనుకున్నా కూడా చతుర్విధ పురుషార్థాల వెనుక మరో 6 గుణాలు పొంచి ఉంటాయి. ఇవి కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం.
అందంగా జీవించాలనుకున్న మనిషిని ఇవి అనుక్షణం ఆకర్షిస్తూ ఉంటాయి. ధర్మార్థ కామ మోక్షాల్లో ఏదో ఒక చోట ఇవి అడ్డుపడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కొందరికి కీర్తి, డబ్బు ద్వారా గర్వం, అహంకారం పెరుగుతాయి. కామం ద్వారా కోరికలు అదుపు తప్పుతాయి. క్రోధం విచక్షణను చంపేస్తుంది. లోభం అత్యాశను పుట్టిస్తుంది. మోహం నీతిని మరిపిస్తుంది. మదమాశ్చర్యాలు స్వార్థాన్ని, కోరికలను పెంచుతాయి. ఇలా వీటి ద్వారా ఆకర్షించబడిన మనిషికి నీతి, న్యాయం, చట్టం, ధర్మం, భక్తి, పాపం, పుణ్యం అనేవి పనికిరాని విషయాలుగా మారిపోతాయి. ధర్మబంధం నుండి విడివడి బయటకు వచ్చిన అతడు తనకు అనుకూల వాదనలను మొదలు పెడతాడు. అబద్ధాలను ఆసరాగా తీసుకుంటారు. పరులకు తాము మంచివారమనే భ్రమలో ఉండేలా అబద్ధాలతో పునాదులు నిర్మిస్తారు. మోసాలను నేర్పిస్తారు. డబ్బు ఆశను కల్పిస్తారు. తాము చేసేదే మంచి అని అందరినీ నమ్మించే ప్రయత్నం చేస్తారు. వీరి వలన సమాజంలో అనేక అలజడులు చెలరేగుతాయి. మంచితనం నశించిపోతుంది. దోపిడీ పరిధి పెరుగుతుంది. ధనమాన ప్రాణాలకు విలువ లేకుండా పోతుంది. అవినీతి, అబద్ధాలు, స్వార్థం, మోసం అన్నీ కూడా సామాన్య జీవనంలో భాగాలైపోతాయి. ధర్మాన్ని అనుసరించటం మర్చిపోతున్నప్పుడు ఇవన్నీ జీవితంలో సహజంగా మారిపోతాయి. మనిషి చేసే వికృత పనుల వలన ప్రకృతిలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రకృతి సమతుల్యత దెబ్బతింటుంది. జీవజాలంలో హెచ్చుతగ్గులు, జాతులు అంతరించిపోవటం, ప్రకృతిలో సునామీలు, భూకంపాలు ఇలాంటి విపత్తులు తలెత్తుతాయి. ప్రజలకు అనేక రోగాలు, నష్టాలు, కష్టాలు సంభవిస్తాయి. ఇవన్నీ కేవలం ధర్మాన్ని తప్పి ప్రవర్తించటం వలనే అంటే నమ్మకం కుదరదు. కానీ ఇది సత్యం. ప్రతి ఒక్కరూ ధర్మాన్ని అనుసరించి జీవిస్తున్నప్పుడు ప్రకృతి సమతుల్యత, సమాజంలో మంచి నిలబడి ఉంటాయి. అందుకే vedas ఈ విధంగా చెప్తున్నాయి, ధర్మో రక్షితి రక్షితః. దీని అర్థం ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. ధర్మయేవ హతో హంతి ధర్మో రక్షతి రక్షితః తస్మాత్ ధర్మో న హంతవ్యో మానో ధర్మో హతో వధీత్. ఇది మనుస్మృతిలో చెప్పబడినది. దీని ప్రకారం ధర్మాన్ని బాధిస్తే అది తిరిగి మనల్ని బాధిస్తుంది. ధర్మరక్షణ చేస్తే అది మనల్ని రక్షిస్తుంది. చంపబడిన ధర్మం ఆ ధర్మాన్ని చంపిన వాణ్ణి చంపుతుంది. రక్షించబడిన ధర్మం ఆ ధర్మాన్ని రక్షించిన వారిని రక్షిస్తుంది. కనుక ధర్మం చేత మనం ఎప్పుడు చంపబడకుండా ఉండేందుకు సదా ధర్మాన్ని రక్షిస్తూ ఉండాలి.
ధర్మబద్ధంగా జీవించాలి. ధర్మబద్ధంగా జీవించే మనిషి, మనిషి చుట్టూ ఉండే సమాజం, సమాజం ఉండే దేశం, దేశం ఉండే ప్రపంచం, ప్రపంచం ఉండే విశ్వం అన్నీ ఆనందంగా హాయిగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.